ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం సహచర శాసనసభ్యురాలు సోదరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మాజీ శాసనసభ్యుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారి వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తూ, సభ్య సమాజం కూడా ఒక మహిళని కూడా చూడకుండా ఏ విధంగా మాట్లాడాడో, సమాజంలో ఆయన విలువలు దిగజార్చుకొని ఒక మహిళని అనరాని మాట్లాడడం ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకే వాళ్ళ ఆనవాయితీలో భాగంగా ఈరోజు మాట్లాడినట్లే ఉంది. కానీ గౌరవ శాసనసభ్యురాలను పట్టుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఆ తర్వాత దాన్ని మళ్ళీ సమర్థిస్తూ వైసీపీ పార్టీ మాజీ శాసనసభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ దాన్ని మళ్ళీ సపోర్ట్ చేసినట్టుగా మాట్లాడుతూ ఉన్నారంటే వాళ్ళ ఆలోచన విధానం వైసీపీ పార్టీ ఇక ఏ స్థాయికి దిగజారిపోయిందో మనందరం కూడా ఒకసారి రాష్ట్రంలో ఉన్న మహిళలే వాళ్ళకి రాబోయే రోజుల్లో బుద్ధి చెబుతారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ సంవత్సర పరిపాలన అయిన తరుణంలో గౌరవ ముఖ్యమంత్రి గారు సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ.